హాయ్ అందరికీ, గుడ్ ఈవినింగ్. ఈవినింగ్ వీడియో ఇది. అయితే ఈరోజు ఈవినింగ్ ఏం చేశానంటే కొంచెం బిర్యానీ అయితే తాలింపు పెట్టాను. పిల్లలు ఈవినింగ్ వచ్చేటప్పటికి వాళ్ళకి ఏదో ఒకటి స్నాక్స్ అయితే ఉండాలి. మార్నింగ్ వచ్చి చిక్కుడుకాయ అయితే వండాను. చిక్కుడుకాయతో బిర్యానీ ఎలా ఉందో చెప్తారు పిల్లలు ఇప్పుడు. చెప్తారు మీరు?
చెప్తాం.
బ్యాక్ కెమెరా పెడతాను, చూస్తాను.
పోనీరా.
సాయిబాబా, బిర్యానీ ఎలా ఉంది? అమ్మ vidyasri, అమ్మ బంగారు తల్లి, ఐడెంటిటీ కట్టుకున్నది. బాగా ఆకలేసిందా?
సాయి ఫోన్ ఇటీరా. తీసేసి రెడీ అవ్వండి. స్కూల్కి వెళ్ళే.
విద్దమ్మ బాగుందా? చిక్కుడుకాయ కూరతో బాగుందా బిర్యానీ? ఏముండాలైతే? ఎగ్గా? ఎగ్గా చికెనా?
అమ్మ ఇక్కడ ఎగ్గులు నిండుకున్నాయి అమ్మ.
చికెన్.
చికెన్. నీకేమి ఇష్టం? చికెన్ ఇష్టమా, ఎగ్ ఇష్టమా?
ఈరోజు ట్యూస్డే, సండే ఎవరిడే ఉండదు కదా.
ఎగ్ చికెన్ రెండు. ఏమి ఇష్టం?
Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday ఎందుకు తెలుసా నాన్ వెజ్ తినకూడదు? ఎందుకంటే ఆ రోజులన్నీ దేవుడి రోజులు.
అవునా?
సండే తప్ప మిగతా రోజులు తినకూడదు నాన్ వెజ్.
చూసుకోరా?
చేసుకోరా? నువ్వు తినకూడదు.
ట్యూస్డే పర్లేదు సార్, తింటారు.
ట్యూస్డే పర్లేదు, తినచ్చులే.
విద్య, విద్య నువ్వు ఎప్పుడు తింటావు?
మా సండే పూట ఎందుకు తింటారు చెప్పు?
తెలీదు నాన్న నాకు.
సండే పూట సూర్యుడు రోజు కాబట్టి తింటారు.
అవునా?
సూర్యుడు రోజు మామూలుగా అన్నం తిన్నామంటే కారం ఉండదు కదా, అది నీళ్ళు తాగినా కాలుతుంది. అందుకే
విద్యమ్మా నువ్వు ఎప్పుడు తింటావు?
సండే అది ట్యూస్డే.
అవునా? థర్స్డేస్ తినవా మరి? Monday, Tuesday, Wednesday.
ఇదిగో ఇది ఇలా వేసుకోవాల్సి వస్తుంది.
చూడమ్మా, కరెక్ట్ సరిపోయింది సాయిబాబు. ఎక్సలెంట్.
Saibabu
correct అయిపోయింది. కలర్ వేరు ఉంటే అది వేరే కలర్. వీటికి ఇలాగ నలిగిపోతుంది. షూ ఏ షూ అయినా అంతే పోతుంది. అయి సరిపోయిందా?
తీసిస్తే
కిందకి పెట్టు, కిందకి పెట్టు.
ఉందా?
ఈ కాల్ది
టైట్గా ఉందా?
టైట్గా ఏం లేదు, బాగుంది
వేరే ఉంటుంది.
మా టైట్గా ఉందంటే తీసుకోవాలి.
డైలీ
బాగుంది బాగుంది.
బాగుందా?
ఏమమ్మా, ఎలా చేస్తావు? సేమా, సేమ్ సైజే.
బాగున్నాయి విద్యు? నచ్చాయా? నచ్చాయా తల్లి?
కూడా బాగుంటుంది సింపుల్గా రకం రకాల ఆర్డర్.
ఏది దూరంగా వెళ్ళు విద్దు, దూరంగా వెళ్ళు.
అలా లేదమ్మా, మామూలుగా అంటే డ్యాన్స్
ఇలారా ఒకసారి, ఒక్కసారి చిన్న స్టెప్ ఇది.
ఎంత ఉంటే బాగుంటుంది. సరేనమ్మా.
సరిపోయి.
రెండు షూస్ వేసేసుకోండి మరి.
మమ్మీ వేసుకోమను మరి.
పీసెస్
2 1 2
బాగున్నాయమ్మా సూసు.
2 1 2 3 1
బాగున్నాయి.
ఎవరుకున్నారు విద్దు?
1 2.
ఎవరు
తాతయ్య డబ్బులు ఇచ్చారు కాబట్టి డాడీ.
తాతయ్య కొన్నామని చెప్పాలి. ఎవరు
సాయిబాబు సూపర్.
6 7 8 9 10 1
బాగున్నాయి బాగున్నాయి కెమెరాలాగా అనవసరంగా అది అది
2. చూడు, 3 steps.
3 steps.
1 2 3 1 2 3 4 5
ఏంటి తిడతారు ఇలా తిన్నావు కాదు స్టెప్స్.
అలా కాదు డాడీ, ఇలాగా.
6 7 1 2 1 2 3 1 2 1 2 1 2.
అది సాయి మళ్ళీ ఇద్దరు ఒకసారి చేయాలి, ఇద్దరు ఒకసారి.
ఇద్దరు ఒకసారి చేయండి ఆ స్టెప్ చేయండి. Ready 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 start.
Ready 1 2. ముందు ఇటువైపు. 1 2 3 1 2 3. ముందు ఇటువైపు.
3 times.
Ready.
1 2 3 1 2 3 1 2 3 1 2 3.
అది అది మళ్ళీ అది.
తర్వాత
Very good.
నైట్కి మనం బిర్యానీ చేసాం కదా, అంటే ఈవినింగ్ చేసాం. నైట్కి కూడా ఇంకా అది మార్నింగ్ చేసిన చిక్కుడుకాయ కర్రీ చాలా బాగుందండి. రెండింటి కాంబినేషన్. అయినా చిక్కుడుకాయతో తినలేదు, కచంబరి అయితే చేశాను. కచంబరితో హ్యాపీగా అయితే తిన్నామండి. ఈ ఎండకి అస్సలు తినాలనిపించకపోయినా ఇంకా తినవలసి వస్తుంది తప్పక. కొంచెం బిర్యానీ అండ్ చిక్కుడుకాయ కర్రీ అండ్ చేశాను కదా కచంబరి. బిర్యానీలో కన్ఫర్మ్ కచంబరి ఉండాలి. చికెన్ ఉంటే బాగుండు. ఇంకా చేయాలని ఓపిక అయితే నాకైతే లేదండి. ఇక నేను తింటున్నాను హ్యాపీగా.
బిర్యానీ, కచంబరి అండ్ చిక్కుడుకాయ కర్రీ ఈరోజు మా ఫుడ్.
ఈ మూడిట్లతో ఈరోజు హ్యాపీగా తినేసి ఇద్దరు మాట్లాడద్దంట చూడండి.
టేస్ట్ అయితే చూసేద్దాం. ఓ విధమా, పెరుగు చట్నీ, పులి పెరుగు చట్నీ అంటే బాగా ఇష్టం.
చూపించు.
చూపించాలా? బాగుంది. సేమ్ పెళ్ళిళ్ళకి పెడతారు కదా,
అలా ఉంది.
మంచి టేస్ట్ ఉంది.
ఇంకో
ప్లెయిన్ బిర్యానీ చేసా. చిక్కుడుకాయ కూర అవసరం లేదండి, అంత బాగుంది.
నువ్వు వేసుకుంటావా?
కచంబరి బాగా చేసా.
కొంచెం కచంబరి.
ఏటుందని సత్యం వేయమంటుంది పద్మ.
అదంతా కచంబరే.
తనకి ఇష్టమే.
ఇదేంటిది?
అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే ఈ డే అయితే ఇలా గడిచింది, చాలా హ్యాపీగా గడిచింది. ఎప్పుడు కూడా ఇలాగే ఉండాలి. ఇప్పుడు పడుకోవడానికి అయితే మేము రెడీ అయ్యాము. చందు వాళ్ళు అండ్ పిల్లలు పడుకున్నారు, నేను కూడా పడుకోవాలి. ఇప్పుడు వచ్చి చిన్న ఫేస్ కోసం అయితే ఎప్పుడో చేస్తున్నాను, ఇంకా చేయట్లేదు. ఒక వారం రోజులకు ఒకసారైనా సరే ఏదో ఒకటి ఫాలో అవ్వాలి, కొంచెం ఫేస్ కూడా బాగుంటుంది. ఫేస్ కోసం మరీ కేరింగ్ తీసుకోకపోతే అస్సలేం బాగోదు. అప్పుడప్పుడు చిన్న చిన్న కేరింగ్ అయితే తీసుకోవాలి. ఈ కేరింగ్ ఏంటంటే ఫేస్ అయితే డల్గా ఉండకుండా కొంచెం గ్లోగా ఉండడానికి అయితే నేను ఇదైతే వాడుతున్నాను. ఇదేంటంటే మిల్క్ అండ్ టమోటా. ఇప్పుడు దీన్ని అప్లై చేసుకొని ఒక 5 మినిట్సే ఉంచుతాను. 5 మినిట్స్ ఉంచిన తర్వాత ఫేస్ వాష్ నార్మల్ వాటర్తో ఫేస్ వాష్ చేసుకొని ఇంకా పడుకోవడమే. సోప్ అయితే పెట్టకూడదు, కెమికల్ లేనిది ఏదైనా సరే యూజ్ చేయాలి. సోప్ అటువంటి మ్యాక్సిమం పెట్టకుండా నార్మల్ వాటర్తో మనం వాష్ చేసుకొని ఇంకా పడుకోవచ్చు. టమాటీలో మిల్క్ ఇలా అయితే అప్లై చేసుకోండి. కూల్ మిల్క్ అనుకోండి ఇంకా ఇంకా గ్లోగా అయితే వస్తాము. ఈ టమోటా కూడా కూలింగ్దే, అంటే ఫ్రిడ్జ్లో మ్యాక్సిమం మనం పెడతాం కాబట్టి ఇంకా కూలింగ్లా ఉంటుంది. ఇది కూలింగ్దే. అండ్ మిల్క్ ఇవి పచ్చివి, కాచినవి కాదు, పచ్చివి. ఈ పచ్చి పాలతోటి అండ్ టమోటా ఒక ముక్క చిన్నది తీసుకోండి, హాఫ్ కన్నా చాలా చిన్నది, చిన్న ముక్క తీసుకొని ఇలా అప్లై చేసుకోండి. టమాటీ లేదనుకోండి మిల్క్ ఒకటే అప్లై చేసుకోవచ్చు, కాటన్తో అప్లై చేసుకోండి. మిల్క్ లేదనుకోండి టమాటీ అయినా సరే ఇలా అప్లై చేసుకొని ఒక 10 మినిట్స్ 5 మినిట్స్ ఉంచుకోండి, మీకు వీలైన బట్టి. మ్యాక్సిమం ఒక 5 మినిట్స్ అయితే మన ఫేస్ మీద అయితే ఉంచుకోవాలి. ఇలాగే ఒకే యాంగిల్లో మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఇదిగోండి చిన్న కేరింగు. నేను అంటే కెమికల్ అవి నేను యూజ్ చేయను కదా, ఇలా న్యాచురల్వి నేను యూజ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉండేటప్పుడు ఇంకా వాడతా. బాగుంటుందండి స్కిన్ అయితే, నాకైతే చాలా బాగా అది పడింది, యూజ్ అవుతుంది కూడా. ఇలాంటివి ఏ కెమికల్ లేని వాడామనుకోండి మన స్కిన్ కూడా చాలా బాగుంటుంది. అంటే మొటిమల్స్ అవి రావు. కన్ఫర్మ్గా యూజ్ చేయండి. అంటే పడుతుందో పడదో అటువంటివి ఏమి ఉండదు, న్యాచురల్ కాబట్టి. ఆయిల్ స్కిన్ వాళ్ళకైనా ఎలాంటి స్కిన్ వాళ్ళకైనా ఇదైతే కన్ఫర్మ్గా యూజ్ చేయొచ్చు, పడుతుంది కూడా. ఇలా అప్లై చేసుకోండి. చూసారు ఎలా ఉందో, స్మూత్గా ఉంటుందండి, స్కిన్ కూడా బాగుంటుంది. సూపర్. ఒక 10 మినిట్స్ కానీ 5 మినిట్స్ కానీ ఉంచుకున్న తర్వాత ఫేస్ వాష్ అయితే చేసుకో. ఫేస్ వాష్ అయితే చేసేసుకున్నాను. నేను ఎక్కువసేపు ఉంచుకోలేదు అండి, ఒక 5 మినిట్స్ అయితే ఉంచుకున్నాను. ఇప్పుడు నిద్ర అయితే వచ్చేస్తుంది, రెప్పలు పడిపోతున్నాయి. నార్మల్ వాటర్ తోటి వాష్ చేసుకోండి, రిజల్ట్ అయితే కన్ఫర్మ్గా ఉంటుంది. కొంచెం మీరు అంటే నేను అప్పుడప్పుడు యూజ్ చేస్తాను. స్టార్టింగ్ అయితే ఎప్పుడు కూడా డే బై డేలో కానీ అలా యూజ్ చేసేదాన్ని. ఇప్పుడైతే అంత ఓపిక టైం కూడా నాకు కుదరట్లేదు, బిజీ అయిపోయాను. అయితే ఇప్పుడైతే మటుకు ఎప్పుడో ఒకసారి అయితే నేను ఏదైతే అప్లై చేసుకుంటున్నాను. నిద్ర అయితే చాలా ఎక్కువ వచ్చేస్తుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్తో మేము ముందుకైతే వస్తాను. చాలా చాలా thanks అండి. మా వీడియోస్ చాలా బాగా ఆదరిస్తున్నారు, చాలా హ్యాపీ. ఇంకా మేము సక్సెస్ అవ్వాలని నా కోరిక. ఆ సక్సెస్ అవ్వాలంటే అది మీ చేతిలో ఉంది. ప్లీజ్ బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. బాయ్ బాయ్. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.